హలో అండి, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంకా ఆ రోజు షేర్ చేశాను కదండి వీడియో, బుధవారము. ఇది నైట్ నుంచి అనమాట. నైటు బియ్య పిండి నానబెట్టేశాను అని చెప్పాను కదా, ఇంకా ఆ రోజు వీడియో అండి. ఇంకా ఈ మధ్య అయితే 2 డేస్గా వీడియోస్ అయితే చేయలేదు. ఆ రోజే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య అంతా ఏంటంటే ఇల్లు చూడటానికి అనేసి తిరుగుతూనే ఉన్నామండి. కానీ రెండైతే చూసాం, కానీ ఒకటి సెట్ అవ్వలేదు, ఒకటి సెట్ అయింది అనుకున్నాము, కానీ మిస్ అయిందండి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీతో మొత్తం నెక్స్ట్ వీడియోలో, ముందు వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇక ముందు వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, ఆ వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. నేను ఇంటి విషయంలో ఏమేమి కనుక్కున్నాను, ఏంటి, ఎటువంటి ఇల్లు తీసుకుంటే బాగుంటుంది వాస్తుపరంగా అనేసి నేనైతే షేర్ చేస్తాను వీడియోస్లో అయితే. చూస్తూ ఉండండి వీడియోస్ అయితే మాత్రం. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను బ్లాగ్స్ చేస్తున్నాను కాబట్టి ఇంకా నేను ఫర్దర్ నా జీవితంలో జరిగేటివన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఏమేమి నేర్చుకుంటున్నాను, ఏమేమి తెలుసుకుంటున్నాను అవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. మీకు తెలిసినవి నాతో షేర్ చేయండి. కరెక్ట్ అనిపిస్తే కనుక మీరు ఒక లైక్ ఇచ్చేయండి నేను చెప్పిన వాటికి. ఇంకా అదనమాట. ఇంకా తిరుగుతున్నాము, అది కూడా మిస్ అయిపోయింది. చూడాలి. ఈ ఇల్లు ఖాళీ చేయమన్నారు అంటే ఇక్కడ వచ్చేసి హోమ్ స్టేలు ఎక్కువైతే పెడుతూ ఉన్నారండి. హోమ్ స్టే అనమాట. తిరుపతి కదా, ఇక్కడ కొండపైకి వచ్చే వాళ్ళకి ఇది బాగుంటుందన్నమాట, దగ్గరగా ఉంటుంది. అందుకనేసి ఇక్కడ హోమ్ స్టేలకు అలా ఇస్తూ ఉన్నారు. అలా వాళ్ళు ఏ పర్పస్కు ఏదో చేస్తారంట ఇక్కడ, అందుకనేసి మమ్మల్ని అయితే ఖాళీ చేయమన్నారు. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇల్లు మాత్రము నాకు వాస్తుపరంగా అయితే చాలా బాగుంది. ఈ ఇల్లు కూడా మీకు చూపిస్తాను నేను ఖాళీ చేసేటప్పుడు కానీ, లేదంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఉండాలి అని కూడా మీతో షేర్ చేస్తానండి. వాస్తుపరంగా అయితే మేము ఉండే ఇల్లు మాత్రం చాలా బాగుంది. కనీసం మా సొంత ఇంట్లో మేము 10 ఇయర్స్ ఉన్నామండి. కానీ మా ఇల్లు కూడా అంత మేము వాస్తు ప్రకారం అయితే మేము కట్టుకోలేదు. ఒక రకంగా ఒక మిస్టేక్ అయితే చేసాము అక్కడ కూడాను. నాకు అర్థమైంది అదేనండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు మేము బాడుకున్నామండి. ఒక 7-8 ఇల్లుల వరకు మారామన్నమాట చాలా ప్రాబ్లమ్స్ వల్ల. అవన్నీ బేస్ చేసుకుంటే ఇప్పుడైతే నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఎటువంటి ఇల్లు తీసుకోవాలి, ఎలా ఉండాలి, వాస్తుపరంగా ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఆ క్లారిటీని మీతో అయితే షేర్ చేసుకుంటాను. మా సొంత ఇల్లు కూడా మేమైతే కరెక్ట్గా కట్టుకోలేదు అని నా ఫీలింగ్ అండి. చూపిస్తాను మా ఇల్లు కూడాను. అదనమాట నేను ఈ మధ్య తెలుసుకున్నటివి. ఈ వీడియోలో మాత్రం నేను ఇప్పుడు మనం దోశ వేసుకుంటూ ఉంటాం కదండి. చాలామంది ఏంటంటే ఇనుప కడాయిలో దోశలు అయితే వేస్తూ ఉంటారు కదా. చాలా వరకు మనం అలాగే పెట్టడం వల్ల మళ్ళీ వేసినప్పుడు అది బాగా డ్రై అయిపోతుంది. దోశ అయితే ఫస్ట్ టైమే దోశ రాదండి. అది ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా ఇప్పుడు చూపిస్తానండి నేను. మనం పిండి ఆడించినప్పుడు అది మనకి పులవకుండా ఉండడానికి నేను ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఫస్ట్ అండి మనం ఆడిస్తాం కదా పిండిని అయితే మాత్రం ఆడించిన తర్వాత మనము అది పైకి పొంగకుండా కొంచెం అయితే సపరేట్గా ఒక బౌల్ అయితే తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకొని ఆ రోజు నైట్ అంతా పొలాయి పెట్టుకోవాలన్నమాట. ఆ పిండిని పొలాయి పెట్టుకున్న తర్వాత చూస్తారు కదా, పొలాయి పెట్టిన తర్వాత మంచిగా మరుసటి రోజు అయితే మంచిగా పొంగింది. ఆ తర్వాత వచ్చేసి అది నేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా నాకు ఎంత కావాలనో అంత తీసుకొని ఆ బకెట్లోనే వేసుకొని నేను ఇంకా మా పిల్లలకి, మా ఆయనకైతే పెరుగన్నం పెట్టించేస్తానండి. నేను మా ఆయన పెరుగన్నం పెట్టేశాను. మా పిల్లలకైతే ఎగ్గి దోశలు వేసి ఇచ్చేస్తాను. వాళ్ళకి కావాల్సినంత మాత్రమే తీసుకున్నాను ఆ బకెట్లోనే. ఎందుకంటే మనం మారుస్తూ ఉన్నామంటే బౌల్స్ ఎక్కువ పడిపోతూ ఉంటాయండి. అందుకనేసి నేను ఆ బకెట్లోనే కొద్దిగా వేసుకొని మా పిల్లలకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అలా చేయడం వల్ల ఏంటంటే మనకి పిండి వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అసలు మనకు పులుపు వాసన అనేది రాదనమాట. ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. ఈసారి వీడియోలో ఎంత క్వాంటిటీ వేసుకోవాలని కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. సామాను కడిగేటప్పుడు స్టవ్ పైన పెడుతూ ఉంటాను కాబట్టి మాకు స్టవ్ అంతా కొంచెం ఇదిగా అయిపోతుంది, వాటర్ అంతా పడి దానివల్ల. అందుకు మొత్తం క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇనుప కడాయి అయితే స్టవ్ పైన పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఆయిల్ వేసుకొని నేనైతే మంచిగా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసాను ఇనుప బాండీని. క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు అయితే వేసుకున్నానండి. మంచినీళ్ళు వేసుకొని ఆయిల్ అంతా, ఆయిల్ ఈ వాటరు రెండు మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ని అందులో వేసేటప్పుడు మనకు అప్పుడు మనం దోశ వేసుకున్నామంటే మనకి దోశ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి, అస్సలు అంటుకోకుండా వస్తుందన్నమాట. చూసారు కదా, నేనైతే ఇలా వేసాను ఇనుప కడాయి మీద. ఆ తర్వాత ఇక్కడ నేను పెద్దగా దోశ కూడా వేసి చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ నేను వెడల్పుగా వేసాను కదండి, ఇది కూడా మనకైతే నీట్గా వస్తుంది. చాలామంది ఏంటంటే ఫస్ట్ వేసిన దోశ అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలా వేసుకున్నామంటే మనకి దోశ అనేది మనకు వేస్ట్ కాకుండా ఉంటుందండి. మనం స్టార్టింగ్లోనే హై ఫ్లేమ్ పెట్టేసుకుంటాం కదా, మనము దోశ వేసే ముందు ఏంటంటే హై అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే మనము స్టవ్ అనేది పెట్టుకోవాలండి. ఈ మంట అనేది ఇనుప కడాయి ఆల్రెడీ, ఎందుకంటే ఇది మంచిగా మనకి హీట్ అయిపోతుందండి. హీట్ అయిన తర్వాత మనం అలాగే దోశలు వేసామంటే మనకి అడుగున మాడిపోతుంది అనమాట. అలా మాడిపోకుండా ఉండాలంటే మనము హై అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచిగా ఫస్ట్ అయితే కాల్చుకోవాలి, పెనం బాగా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నారంటే దోశలు అయితే మనకి వేస్ట్ అవ్వకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చాలా మృదువుగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి దోశలు. అదేవిధంగా వారానికి మనం చేసుకొని పులవకుండా ఈ విధంగా చేసుకున్నారంటే వారం రోజుల పాటు మనకి పిండి అనేది పులవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా మార్నింగ్ అయితే మేము దోశలు ముందు రోజు నేను పుదీనా చట్నీ చేశాను కదండి, అది దోశల్లోకి కూడా మేము తిన్నాము, చాలా బాగుంది దోశల్లోకి కూడాను. నేను యాక్చువల్గా అయితే అది పెరుగులోకి చేశానండి. సరే దోశలు చేసాం కదా, దోశల్లోకి కూడా తిందాంలే, మరుసటి రోజు ఇంకా టైం లేదు అందుకనేసి నేను పచ్చడితోనే తిన్నాము, బాగుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మధ్యాహ్నం అంటే నేను ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. కంపల్సరీగా ప్రతిరోజు ఎగ్స్ అయితే తింటామండి, ఫ్రై ద్వారా కానీ, లేదా పులుసుల ద్వారా కానీ, లేదంటే ఆమ్లెట్ వల్ల కానీ, లేదంటే ఉడికించుకొని కానీ, ఏదో ఒక రకంగా అయితే నేను ప్రతిరోజు ఎగ్స్ అయితే చేస్తానండి. ప్రతిరోజు ఎగ్స్ అయితే తింటామండి మేము. అలా నేనైతే ఈరోజు ఎగ్ కర్రీ అంటే మామూలుగా మసాలాలు ఏం లేకుండా సింపుల్గా పులుసు అయితే చేసుకుంటూ ఉన్నాను. అదే మీతో ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసేసానండి. ఆ తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. ఇవన్నీ వేసుకొని కొంచెం మనకి మెత్తబడే వరకు స్టవ్ పైన ఒక 1 మినిట్ పాటు మూత పెట్టేసామంటే సరిపోతుంది. లేదు తొందరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, మరి తొందరగా మనకి ఉడికిపోతుంది. ఈలోపు ఏంటంటే నేను ఇక్కడ 8 ఎగ్స్ అయితే ఉడికించుకున్నాను. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకునే లోపల మనకైతే ఆనియన్స్ మనకి ఫ్రై అయిపోయాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. మీకు ఇంత గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదండి. మీరు సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా కట్ చేశాను, సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ అయితే మనకి పులుసు బాగా ఎక్కువగా వస్తుందన్నమాట, గుజ్జుగా వస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేనైతే ఒక 2 పెద్ద టమోటాలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని పసుపు సాల్ట్ అయితే వేసుకున్నాను. టమోటా ప్యూరీ అయితే ఇంకా బాగుంటుంది. ఈ టమోటాలు అంటే మనకి పలుకులు పలుకులు లేకుండా ఉంటుందన్నమాట. ప్యూరీ వేసుకున్నామంటే అది కొంచెం ప్యూరీ ఒక టమోటా కానీ ప్యూరీ వేసుకుంటే బాగుంటుందండి. ఒకటి ఇలా కట్ చేసుకొని ఒకటి ప్యూరీ వేసుకుంటామంటే బాగుంటుంది. టమోటా పేస్ట్ లాగా చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేశాను నేనైతే. టమోటాలు మంచిగా మగ్గిపోయాయండి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి అవి మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే సింపుల్గా అంటే ఏమంత ఎక్కువ హెవీగా ఏం చేయలేదు. కారం ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాల పొడి వచ్చేసి 1 స్పూన్ వేసుకున్నాను, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను తీసుకున్నానండి. వేసుకొని ఇంకా ఆ తర్వాత అవి మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను ఎగ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఎగ్స్ కూడా వేసేసానండి. ఇక్కడ వేసేసి మనం ఇవి గరిటెతో కదపకుండా నేను స్టార్టింగే ఒక 1 కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇక్కడ వేసుకొని మనం కడాయిని తిప్పుకున్నామంటే బాగుంటుంది. మనం గరిటెతో ఇట్లా తిప్పామంటే కోడిగుడ్లు మనకి కట్ అయిపోయే ప్రమాదం కూడా ఉందండి. అందుకని ట్రై చేశాను, కానీ ఇంకా పట్టుకునేది మనకి కొంచెం కాలుతుందనేసి నేను నిదానంగా అయితే ఈ గుడ్లని అట్లా కలిపాను. కలిపేసి మూత పెట్టేసానండి. చూసారు కదా, మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి ఈ కర్రీ అనేది దగ్గరకు వస్తుందండి. ఆ తర్వాత మనం టేస్ట్ చూసుకొని మనకు తగ్గ సాల్ట్ వేసుకొని కొత్తిమీర చల్లుకున్నామంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎగ్ కర్రీ అండి. మీరు టమాటా ప్యూరీ వేసుకోండి, ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చి మేము మధ్యాహ్నం అండి, ఇంకా కరెంటు బిగించాలి కదా అనేసి మేమైతే మా ఇంటికి వెళ్ళాము. చూడండి ఇక్కడ మా ఇల్లు అయితే చాలా పాతబడిపోయింది. 2 ఇయర్స్ అయిపోయిందండి మేము ఇక్కడికి వచ్చి. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే వర్షాలు అయితే బాగా పడ్డాయండి. మేము అనుకునేది వేరు, ఇక్కడ జరిగింది వేరండి. మేము ఏమనుకున్నామంటే టౌన్కి వచ్చినా కూడా మన ఇంటికి వెళ్ళి వస్తూ ఉండొచ్చు అనుకున్నాము. కానీ మేము టౌన్కు రాగానే వర్షాలు అయితే బాగా 2 నెలలు అండి అస్సలు ఆపకుండా పడ్డాయి. దానివల్ల ఏంటంటే మేము మా ఇంటికి వెళ్ళనే లేదు. వెళ్ళకపోవడం వల్ల ఏంటంటే ఇంటి లోపల బాగా ఫంగస్ వచ్చేసిందండి. రేకులు ఇల్లు కదా, బాగా ఫంగస్ వచ్చేసింది అనమాట.
ఇంకా అందుకనేసి మేమైతే ఇంటి లోపలికి కూడా వెళ్ళలేకపోతున్నాము. ఫంగస్ వచ్చేసింది, ఎలుకలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. స్మెల్ అనమాట, పాత పడిపోయింది బాగాను. ఇంకా ఇలా మా ఇంటికి వచ్చి కరెంటు ఫిక్స్ చేశారా లేదని చెప్పేసి చూసుకొని అయితే ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంకా అదంతా పడగొట్టేసి ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే ఇంకా ఎట్టా రేకుల ఇల్లు కదా, ఇక్కడే ఉండి ఈ 2 సంవత్సరాలు అయితే ఇల్లు కట్టేసుకుందాము, స్లాబ్ వేసుకుందాము అనుకుంటున్నాము. ఆ తర్వాత ఒకేసారి ఇంటికి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాము. ఈ బాడిగ ఉంటే కష్టం అండి. మాకు జస్ట్ ఒక 4 కిలోమీటర్లేనండి. అందులో ఇప్పుడు ఫ్లైఓవర్ కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు మా ఇంటికి వెళ్ళడం వల్ల. ఇంకా మేమైతే ఇంకా అక్కడ కరెంటు ఫిక్స్ చేశారని చూసుకొని ఇంకా ఎదురుగా అందరూ స్థలాలు కొనేసి మొత్తం పారి గోడలంతా కడుతూ ఉన్నారండి. ఇంకా మా ఆయన అయితే తెలిసిన వాళ్ళు ఉన్నారనేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మాట్లాడేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ట్యూషన్ కూడా అయిపోయిందండి. ఇంకా 4:30కి 6 గంటల వరకు ట్యూషన్ అయిపోయిందనమాట. 6 గంటలకి ఇక్కడ మా పాప అయితే గులాబ్ జామ్ చేసి పెట్టమ్మా అంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి నేనైతే సామాన్ క్లీన్ చేయలేదు కదా, సామాన్లు క్లీన్ చెయ్యి, నేను గులాబ్ జామ్ చేసి పెడతాను అనేసి మేమిద్దరము అనుకుంటూ ఉన్నాము. నువ్వు సామాన్ క్లీన్ చేసావంటే నేను గులాబ్ జామ్ చేసి పెడతాను అంటే, మా పాప అయితే నా వల్ల కాదు, నేను క్లీన్ చేయను, నువ్వు గులాబ్ జామ్ చేసి పెట్టాల్సిందే అని చెప్తూ ఉందనమాట. అట్లా మేమిద్దరము ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉన్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే ఇదనమాట ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మరోసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. వీడియోస్ అయితే రెగ్యులర్గా మీరు చూడండి, ఏదో ఒకటి మీకు యూస్ఫుల్ వీడియో అయితే నేను చేస్తాను. వీడియో చూసినందుకు thank you అండి.